అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు. చాలామంది క్యూరియాసిటీ ఉంటుంది, మాకు ఎలా ఉండబోతుంది వచ్చే సంవత్సరం అని చెప్పి. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఒకేలా ఉండదు, కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగోదు. సో ముందుగా మనం వన్ నెంబర్ సిరీస్ గురించి మాట్లాడదాం. ఒకటో తేదీలో పుట్టిన వారికి మరి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయండి.
వన్ నంబర్ సిరీస్ అంటే మీరు చూడండి, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ భూమి మీద ఉన్న పాపులేషన్లలో ఎవరైనా సరే వీళ్ళంతా వన్ నంబర్ సిరీస్లోకే వస్తారు. ఒకటో తేదీ కానీ, పదో తేదీ కానీ, పంతొమ్మిది కానీ, ఇరవై ఎనిమిది. ఒకటి అంటే వన్నే వస్తుంది, పది అంటే one plus zero one, nineteen అంటే వన్ ప్లస్ నైన్ టెన్, మళ్ళీ జీరో కౌంట్లెస్ వన్నే, ట్వంటీ ఎయిట్ అంటే టూ ప్లస్ ఎయిట్ టెన్ అవుతుంది, మళ్ళీ వన్నే. వీళ్ళంతా వన్ నంబర్ సిరీస్లోకే వస్తారు. వన్ నంబర్ అంటే ఏంటి? సూర్యుడు. అంటే సూర్యుడు ఎక్కువ ఆధిపత్యం ఉంటాడు. కరెంట్ ఇయర్ వచ్చేసి ఏంటి? టూ జీరో టూ ఫైవ్ అంటే నైన్ అవుతుంది. ఒకసారి మనం చూద్దాం. చూడండి, ఏ వ్యక్తి అయినా సరే మనకు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఒకటో నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వాళ్ళంతా వన్ నంబర్ సిరీస్లోకి వస్తారు. ఈ వన్ నంబర్ సిరీస్కి రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి అండి. ఒక సంవత్సరం మనకు కలిసి వస్తుందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, కరెంట్ ఇయర్ టోటల్కి మన డేట్ ఆఫ్ బర్త్కి రిలేషన్ ఎలా ఉండబోతుంది అంటే ప్లస్గా ఉంటుందా, మైనస్గా ఉంటుందా, న్యూట్రల్గా ఉంటుందా అనేది ఆ నంబర్ కాంబినేషన్ని బట్టి మనం తెలుసుకోవాలి. మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు మనం ఒక పది మంది ఉన్నామనుకుంటే మన ఇంట్లోనే మనతో కొంతమందికి పాజిటివ్గా ఉంటారు, కొంతమంది న్యూట్రల్గా ఉంటారు, కొంతమంది యాంటీగా ఉంటారు. సేమ్ నంబర్స్ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది, పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, న్యూట్రల్గా ఉందా చూడాలి. ముఖ్యంగా ఒకటో నంబర్ సన్, తొమ్మిదో నంబర్ వచ్చి టూ జీరో టూ ఫైవ్ అంటే total two plus two four plus five nine అవుతుంది. Nine and one best combination numbers అండి. అంటే మిత్ర సంఖ్య ఒకటికి తొమ్మిది ఫ్రెండ్షిప్ నంబర్, ఒకటో నంబర్ సన్, తొమ్మిదో number Mars, one number king అనుకుంటే నైన్ నంబర్ సేనాపతి. వెరీ వెరీ ఎక్సలెంట్ అండి. కాబట్టి ఒకటో నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు unstoppable year, very very సక్సెస్ఫుల్ని ఇస్తుంది.
దూసుకెళ్ళిపోతారండి. కాబట్టి ఇటువంటి నంబర్లో ఉన్న వాళ్ళు, వన్ నంబర్ సిరీస్లో ఉన్నవాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి ప్రొఫెషన్ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది? ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, వన్ నంబర్ వాళ్ళు కింగ్ కాబట్టి వీళ్ళు ఏ ప్రొఫెషన్ అయినా చేయొచ్చు అండి. ముఖ్యంగా చూడండి, వన్ నంబర్లో వాళ్ళు ఎక్కువగా గనక జాబ్ చేస్తూ ఉంటే వీళ్ళు జాబ్ చేస్తూ కూడా వీళ్ళ మైండ్ ఎప్పుడు బిజినెస్ మీదే ఆలోచిస్తూ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు కింగ్ కాబట్టి ఒకరి కింద బానిసగా పనిచేయాలి, ఒకరు చెప్పినట్టు వినాలనే మనస్తత్వం ఉండదండి. వన్ నంబర్ సిరీస్ వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్గా కానివ్వండి, లగ్జరీ లైఫ్ని లీడ్ చేయడంలో, రాయల్గా ఉండడంలో, బ్రాండెడ్గా ఉండడంలో చాలా బాగా ఇష్టపడతారు. ఇటువంటి వ్యక్తులు హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, అదేవిధంగా లగ్జరీ బిజినెస్ చేసినా చాలా బాగా కలిసి వస్తుంది. ఇటువంటి వ్యక్తులు ఒకవేళ జాబ్లో ఉంటే నార్మల్ పొజిషన్లో అయితే ఉండరండి. The top అడ్మినిస్ట్రేటర్గా కాను, సిఇఓస్ గాను, టాప్ మోస్ట్ ఎంప్లాయ్మెంట్ గాను ఉంటారండి. అయితే ఒకవేళ ఎవరైనా సరే ఈ వన్ నంబర్ సిరీస్లో వాళ్ళు గనక మ్యారేజ్ చేసుకోగలిగితే ఈ సంవత్సరం నిజంగా వీళ్ళు మూవ్ అవ్వచ్చా, మూవ్ అవ్వకూడదా?
సో ఆ స్టెప్ తీసుకోవచ్చా లేదా అనేది.
ఇది చాలామందికి డౌట్ ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఒకటో నంబర్ సిరీస్ వాళ్ళు మ్యారేజ్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు టైం చాలా బాగొచ్చింది కాబట్టి మీరు మ్యారేజ్ చేసుకోవచ్చు, వెరీ వెరీ సక్సెస్ఫుల్. అయితే మ్యారేజ్ చేసుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో అమ్మాయిని చేసుకోకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వాళ్ళు మీరు ఈ సంవత్సరంలో గనక మ్యారేజ్ పరంగా మీరు అడుగులు వేస్తే ఎనిమిది పదహారు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో మాత్రం పెళ్లి చేసుకోకండి. ఈ డేట్లో అమ్మాయిలు అబ్బాయిల్ని, అబ్బాయిలు అయితే అమ్మాయిని, ఈ డేట్లలో ఉన్న వాళ్ళని చేసుకోకండి. మిగతా వాళ్ళని చేసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్, చాలా బాగా కలిసి వస్తుందండి. అయితే వన్ నంబర్ సిరీస్ వాళ్ళు మీరు ఏదైనా ఈ ఇయర్లో ముఖ్యమైన కార్యక్రమాలకు బయటికి వెళ్ళేటప్పుడు బ్లాక్ కలర్ డ్రెస్సులు అవాయిడ్ చేస్తే చాలా మంచిదండి. బ్లాక్ అవాయిడ్ చేయండి. గ్రీన్ కానీ, ఆరెంజ్ కానీ, రెడ్ కానీ, ఎల్లో, పింక్ వాడండి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఇవి చాలా బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. కలర్ కూడా మన బాడీ మీద చాలా ఎఫెక్ట్గా ఉంటుందండి. ఏదైనా మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు మీరు పయనిస్తున్న రూట్ అంటే వే నార్త్ are ఈస్ట్కు ఒక ఆరు అడుగులు నడిచి మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అదేవిధంగా మీరు ఏదైనా పని చేస్తే లక్కీ డేట్స్ అని కొన్ని ఉంటాయండి. ఈ లక్కీ డేట్స్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదులో మీరు ఏ వర్క్ చేసినా కూడా ముందుగా మీరు ఒకటో నంబర్కి ప్రాధాన్యత ఇవ్వండి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లలో చేసుకోవచ్చు.
మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై డేట్లు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. ఐదు పద్నాలుగు ఇరవై మూడు, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు డేట్లు వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి ఒక ఇయర్లో మనం చూసుకున్నప్పుడు మనకి ప్లస్ నంబర్ ఏంటి, నెగిటివ్ నంబర్ ఏంటి తెలుసుకోగలిగితే మీరు ప్రొఫెషన్ పరంగా కానివ్వండి, మ్యారేజ్ పరంగా కానివ్వండి, మనీ అండ్ ఫైనాన్స్ పరంగా అన్ని రకాలుగా తెలుసుకోవచ్చండి. ఎందుకంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ని బట్టే ఆ ఇయర్ మనకు కన్నీళ్ళు ఇస్తుందా, సంతోషాన్ని ఇస్తుందా తెలుసుకోవచ్చండి. ఒక కొత్త సంవత్సరం గనక మనం చూసుకోగలిగితే ఒక ఇంట్లో ఆనందంతో ఉప్పొంగుతుంటే మరొక ఇంట్లో కన్నీరు కారుస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి? డేట్ ఆఫ్ బర్త్ అండి. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాక్ట్లీగా మీది ఏది ఉంది, పర్సనల్ ఇయర్ మీకు ప్లస్సా మైనసా మీరు ముందు గనక చూసుకోగలిగితే మీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ మూవ్ అవ్వచ్చు. అయితే ఈ వన్ నంబర్ వాళ్ళకి ఎవరికైనా సరే మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అవుతుంది, ప్లస్ సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం అవుతుంది.
సార్, వన్ నెంబర్ సిరీస్ గురించి మనం మాట్లాడుతున్నాం. సో వీళ్ళకి లక్కీ నెంబర్స్ ఏవి, నెగిటివ్ నెంబర్స్ ఏవి ముందుగా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నారు కదా. సో నెగిటివ్ నెంబర్స్ ఏవో మనం తెలుసుకున్నప్పుడు అంటే మీనింగ్ ఏంటి సార్? ఇప్పుడు ఆ నెంబర్స్లో ఎటువంటి ఈవెంట్స్ కావచ్చు, ఏదన్నా పనులు ప్రారంభించాను, సో ఆ ఆ డేట్స్లో అవాయిడ్ చేయాలంటారు, మీనింగ్ ఏదైనా?
ఒకటో నంబర్ సిరీస్లో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో మీరు ఏ శుభకార్యాలు ప్రారంభించకండి. మీ లక్కీ డేట్స్ అయినటువంటి ఒకటి పది పంతొమ్మిది, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, ఐదు పద్నాలుగు ఇరవై మూడులో చేసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది సార్?
హెల్త్ పరంగా కూడా వీళ్ళు చాలా బాగా కలిసి వస్తుందంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒకటో నంబర్ సిరీస్కి వెరీ వెరీ లక్కీ ఇయర్. మీరు గత ఎయిట్ ఇయర్స్ నుంచి పడుతున్న ఇబ్బందులు ఈ వన్ ఇయర్లో మీకు సక్సెస్ అయ్యి మంచి లక్ని కలిసి వస్తుంది. Thank you very much అండి.
రెండు వేల ఇరవై ఐదులో వన్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుందో చాలా బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you.